మనకి కార్తీక సోమవారం రాబోతుందండి. మొదటి కార్తీక సోమవారం ఇది చాలా పవిత్రమైనటువంటి రోజున 6 గంటల నుంచి 7 గంటల 15 నిమిషాల లోపు ఈ గుమ్మం పక్కన ఇది కాలుస్తారు. వారి కష్టాలన్నీ పోతాయి. వారింటి పరంగా పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ కోట్లు దూసుకు వస్తాయని చెప్పవచ్చు. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా గుమ్మం దగ్గర 6 నుంచి 7 గంటల 15 నిమిషాల లోపు ఈ విధంగా కాల్చండి. ఈ విధంగా చేసినట్లయితే మీరు అద్భుతాలు చూడవచ్చు అని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించి ఫలితం పొందండి. అసలు గుమ్మం దగ్గర ఏం కాల్చాలి, మనం ఏ నియమాలను సోమవారం పాటించాలి అనేటువంటి విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకి కార్తీక మాసంలో మనకి సోమవారం అక్టోబర్ 27న రాబోతుంది. ఇది చాలా పవిత్రమైనటువంటి మాసం, శక్తివంతమైనటువంటి మాసం. అందులోనూ ఆయనకి సోమవారం అంటే చాలా ఇష్టం. శివకేశవులకి ఇష్టమైనటువంటి మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో వచ్చేటువంటి మాసం అంటే శివునికి చాలా చాలా ప్రీతి. ఈ రోజున కొన్ని నియమాలను ఆచరిస్తూ కొన్ని పనులను చేస్తే మన అదృష్టవంతులు ఎవరో ఉండరు. ఖచ్చితంగా శుభానుగ్రహం కలుగుతుంది. ఈ కార్తీక సోమవారం తిథి రోజున ఏంటంటే మీరు కార్తీక స్నానం అయితే ఆచరించాలి. కనీసం మనం రోజు చేయకపోయినా సరే కార్తీక మాసంలో కార్తీక సోమవారం స్నానం చేసినట్లయితే, కార్తీక స్నానం చేస్తే చాలా మంచిది. మాకు వీలుంది, కష్టాలున్నాయి, బాధలున్నాయి, ఇబ్బందులున్నాయి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో చక్కగా 3 గంటల నుంచి 4 గంటల మధ్య ప్రాంతంలో, లేకపోతే 3 గంటల 16 నిమిషాల నుంచి కావచ్చు, అంటే 4 గంటల 16 నిమిషాల సమయం ఉంటుంది కదా, ఆ సమయాన్ని మనం బ్రహ్మ ముహూర్తంగా చెప్తాం. ఈ టైంలో బ్రహ్మ ముహూర్తంలో మనం ఖచ్చితంగా చన్నీటి స్నానం చేసి శివుణ్ణి పూజిస్తే మన జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి, తలరాత మారిపోతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. జీవితంలో ఎనలేని సంపద మనం చూడడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ విధంగా వీలుంటే పాటించండి, లేకపోతే కార్తీక స్నానం ఆచరించి శివుణ్ణి పూజించుకుంటే సరిపోతుంది. అలా కానీ కాకుండా కార్తీక సోమవారం రోజున శివుణ్ణి ఖచ్చితంగా పూజిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు ఈ విధంగా శివారాధన చెయ్యండి. కార్తీక స్నానం ఆచరించి మనం ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ గదిని కూడా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత శివపార్వతుల పటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. శివపార్వతుల పటాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. సోమవారం మొత్తం అంతా క్లీన్గా చక్కగా చేసుకుని ఈ పూజ చేస్తే ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పండుగ రోజే మనకి. అదేవిధంగా కార్తీక మాసంలో సోమవారాలను గురించి మనం చెప్పక్కర్లా, మన ఇల్లు కూడా దైవ నిలయంగా మారిపోయే అవకాశం ఉంటుంది. మన ఇంట్లో పెట్టే దీపం, ధూపం ఏదైనా సరే మనం చేసే పూజ మన ఇంటిలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ని కలగజేస్తుందని చెప్పుకోవచ్చు తగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా స్నానాది కార్యక్రమాలు చేసి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత వాకిట్లో ముగ్గు పెట్టి ఉతికిన దుస్తులను ధరించి స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఆ తర్వాత తలుపుల మీద కూడా స్వస్తి గుర్తులు కానీ ఓం గుర్తులు కానీ వేసుకుని పూజ గదిలో పటాలు క్లీన్ చేసుకుని మనం ఏంటంటే దీపారాధన చెయ్యాలి. దీపం ఎలా పెట్టాలండి అంటే దీపం డైరెక్ట్గా నేల మీద పెట్టకండి, ఆకు మీద పెట్టండి. ఏ ఆకైనా పర్వాలేదు, తమలపాకు, రావి ఆకు ఏదైనా పర్వాలేదు, ఏది దొరికితే అది తీసుకోండి. తీసుకుని దాని మీద ఒక బిల్వపత్రం ఉంటే అది పెట్టి దాని మీద ప్రమిద పెట్టి నువ్వుల నూనె కానీ ఆవుల నేతిని కానీ వేసి రెండు ఒత్తులు ఒక్కటిగా చేసి వేసుకోండి. లేకపోతే 4 ఒత్తులు రెండు రెండు కలిపి రెండుగా వేసుకుని పూజ చేసుకోవచ్చు. ఇట్లా చేస్తే ఆ శివానుగ్రహం కలుగుతుంది. తర్వాత వచ్చేసి దీపం మన పుష్పాలను పెట్టుకోవాలి. ఏ పుష్పాలు దొరికితే ఆ పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే మంచిది. తర్వాత వచ్చేసి దీపం పెట్టిన తర్వాత దీపం ముందు చిన్న నైవేద్యం పెట్టాలి. నైవేద్యం లేనిదే పూజ అనేది భగవంతునికి చేరదు. నైవేద్యం అంటే మనం చేసుకునే పెట్టుకునే టైం ఉంటే చేసుకోండి, లేదు అంటే కనీసం సమయానికి లేకపోతే ఒక చిన్న అరటిపండు కానీ బెల్లం ముక్కను కానీ పెట్టండి. దీపానికి దైవానికి అన్నట్లుగా పెట్టుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే మన పూజ పూర్తవుతుంది. దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. అలానే సోమవారం శివాలయానికి వెళితే చాలా మంచిది. ఇంటిలో పూజ అయిపోయిన తర్వాత శివుని పటం ముందు కూర్చుని ఓం నమ శివాయ అని చెప్పేసి పంచాక్షరి మంత్రాన్ని కనీసం 21, 11 లేక 41 లేక 108 సార్లు పఠించుకుంటే చాలండి, చాలా మంచిది. అలా మనం శివుణ్ణి స్మరించుకోవడం వలన ఆయన భక్తులకు కావాల్సిన ధనాన్ని ఇస్తారని శాస్త్రం తెలియజేస్తుంది. ఇలా ఈ విధంగా ఆచరించండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే శివాలయానికి వెళ్ళి అక్కడ ఈ కార్తీక సోమవారం రోజున కొంతమంది ఉపవాసం ఉంటారు. అలానే కొంతమంది 365 ఒత్తులను కూడా తులసి మొక్క ముందు కానీ లేకపోతే శివాలయంలో కానీ గుమ్మం దగ్గర కానీ శివాలయ ప్రాంగణంలో కానీ వెలిగించడం జరుగుతుంది. ఇలా ఈ ఒత్తులు వెలిగిస్తే ప్రతిరోజు దీపారాధన చేసిన ఫలితం కలుగుతుందండి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే మీకు వీలుంటే ఇలా కూడా వెలిగించుకోవచ్చండి. లేదు ఉదయం పూట వెళితే ఖచ్చితంగా శివునికి అభిషేకం చేయండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకం చేయటం వలన అద్భుతాలు కలుగుతాయి. మానవ జీవితం మారిపోతుంది. మానవ జీవితంలో ఉండే సగానికి సగం దరిద్రాలు తొలగిపోతాయి. ఈ రోజున ఏంటంటే ఆ శివునికి అభిషేకం చేస్తే చాలా చాలా మంచిది. మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మనం కోటీశ్వరులుగా మారే అవకాశం ఉంటుంది. ద్రవ్యాలతో శివుని అభిషేకం చేస్తే కష్టాలు తొలగిపోతాయి. అలానే గంగాజలంతో శివుని అభిషేకం చేస్తే శివానుగ్రహం కలుగుతుంది. అలానే మనం ఏంటంటే పంచామృతాలతో శివుణ్ణి అభిషేకిస్తే జీరో నుంచి మనం మంచి స్థాయికి వెళ్ళగలుగుతామండి. అంటే ఏమీ లేని స్థాయి నుంచి మంచి స్థాయికి వెళ్ళగలిగేలాగా ఉంటుందండి. మనం పళ్ళ రసాలతో స్వామిని అభిషేకం చేస్తే మంచిది. ఇలా రకరకాలుగా మనం అభిషేకం చేయటం వలన జాతకాలు మారుతాయి, దిష్టి దోషాలు మారుతాయి, దైవానుగ్రహం కలుగుతుంది, కష్టాలు తీర్చుకోగలుగుతాం. అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో రాణించగలుగుతాం, లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాం, సక్సెస్ని చూడగలుగుతాం. కాబట్టి మనం ఈ విధంగా అభిషేకాలకు కూడా ఇంతటి ఫలితం ఉంటుందని శాస్త్రం తెలియజేస్తుంది. అందువల్ల ఈ చిన్న నియమాలను ఆచరించండి, ఆచరించి ఫలితాలను అయితే పొందండి. ఇంకా తర్వాత వచ్చి ఈ రోజున మీరు కార్తీక సోమవారం పరమ పవిత్రమైనటువంటి రోజు అండి. ఈ రోజున మీరు ఏంటంటే ఈ రోజున మనకి కార్తీక సోమవారం కాబట్టి చాలా పవిత్రమైనటువంటి రోజు కాబట్టి గుమ్మం దగ్గర రెండు దీపాలు వెలిగించాలి. ఈ రెండు కూడా మనకి భగవంతుడి ఆహ్వానం పలికేటువంటి దీపాలని పురాణం తెలియజేస్తుంది. మరి ఆ దీపారాధన చేసుకుంటే ఆ ఇంటికి దేవతలు ప్రవేశిస్తారండి. అదేవిధంగా ఆ సంధ్యా సమయంలో ఆ లక్ష్మీదేవి భూమి మీదే సంచరిస్తూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మన ఇంటిలోనికి లక్ష్మీదేవి కూడా మంచి దిష్టి వేసుకుంటుందని చెప్పేసి చెప్పవచ్చు. అందువలన ఇలాంటి నియమాలను ఆచరించండి. ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఈ పరిహారాలు చేస్తే సరిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ చూస్తాము, జీవితం మారిపోతుంది. మన ఇంటిలో కొంతమందికి చాలామందికి ఏంటంటే ఇలా బాధపడతారు, దైవానుగ్రహం లేదండి మాకు, ఏం చేసినా మాకు కలిసి రావట్లేదు, దేవుడు అనుగ్రహించట్లేదు, అదేవిధంగా మా ఇంట్లో మాకు కష్టాలు అధికంగా ఉన్నాయి, ఆ కష్టాల వల్ల మేము బాధపడుతున్నాం, ఇంటి పరంగా మాకు కలిసి రావట్లేదు అనుకుంటూ ఉంటారు కదా, ఎన్ని పూజలు చేసినా మాకు ఇబ్బందులు తప్పట్లేదు అని అనుకుంటూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారండి. ఇంటిలో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూనే ఉన్నాయి, ఇంటి పరంగా మాకు చాలా ఇబ్బంది వస్తూనే ఉంటుంది అనుకుంటారు. ఇంట్లో మాకు డబ్బు సమస్యలు వచ్చి, అలానే కాకుండా అనారోగ్య సమస్యలు కూడా వచ్చి, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి ఇళ్లలో జరుగుతాయి. కొంతమంది ఇళ్లలో ఎక్కువగా జరుగుతాయి, కొంతమంది ఇళ్లలో తక్కువగా ఉంటాయి. అందరూ ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఎవరైనా సరే మీ ఇంటి పరంగా ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నాం అనుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా చేయవచ్చు. ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు, బయటలో ఉండేటువంటి ఇబ్బందులన్నీ పోయి మళ్ళీ మంది ఏడుపు ఉంటుంది కదా, కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ చూసి మనల్ని చూసి ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా బయటపడడానికి మనం ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారం అనేది బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంటి గుమ్మం దగ్గర ఇలా ఆచరించుకుంటే సరిపోతుంది. మీరు ఏం చేయాలంటే ఒక మట్టి ప్రమిద తీసుకోవాలి. మట్టి ప్రమిద తీసుకుని మనం దీపాలు పెట్టుకున్నా కూడా అది గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు. కాకపోతే మనకి సోమవారం 6 గంటల నుంచి 7:15 లోపు ఈ సమయంలో గుమ్మం దగ్గర కాల్చండి. అలా చేయటం వలన జీవితం ఖచ్చితంగా మారి ఇంటి పరంగా ఉన్న ఇబ్బంది తొలగిపోయి ఇల్లు అనుకూలించి ఇంటి వాతావరణం కలిసి వస్తుంది. ఇల్లు అనుకూలించకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. ఇంట్లో ఊహించలేం, ఇన్ని కష్టాలు వస్తున్నాయా, ఇంత ఇబ్బంది పడాలా అనేటట్లుగా మనకు అనిపిస్తూ ఉంటుందండి.
ఇంటి పరంగా ఇంత ఇబ్బంది పడాలా అని అనిపిస్తుంది. ఇలా అనారోగ్య సమస్యలు ఇల్లే సృష్టిస్తుందండి. మనం కొన్ని రకాల ఇబ్బందులు క్రియేట్ చేస్తుంది. డబ్బుకు చాలా వరకు నష్టం కలగజేస్తుంది. ఇంటి పరంగా మనశ్శాంతిలో సుఖము ప్రశాంతత లేకుండా చేస్తుంది. ఇంటిలో ఉంటే చాలు మనం ఏంటంటే ఎందుకున్నాం ఈ నరకంలో అనేట్లుగా అవుతుంది. కొన్ని ఇల్లు భరించలేదు, ఇల్లు కూడా కొన్నిటిని భరిస్తుంది, భరించలేనప్పుడు కష్టాలను ఇస్తుంది, భరించినప్పుడు సుఖాలను ఇస్తుంది. కాబట్టి కొన్ని పరిహారాలు అనేవి ఇంటి మీద జరిగే వాటిని కూడా మనం తొలగించుకోవచ్చు. ఇలా చాలామందికి కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి మీరు నమ్మకంగా చేసుకోండి. అదేవిధంగా ఎవరికీ చెప్పకుండా చేసుకోండి. బ్రహ్మాండ ఫలితం ఉంటుంది, శివానుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా మీ ఇంట్లో ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు చక్కని వాతావరణం అనేది నెలకొంటుందని చెప్పవచ్చు. ఇది చాలా చిన్న పరిహారం. ఇంట్లో ఉండే వస్తువులే పెద్దగా కొనాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ విధంగా చేయడం వలన మనం ఒక మంచి మ్యాజిక్ చూడగలుగుతాం. అలానే మన చేతిలోనే ఒక చిన్న తలరాతను కూడా మార్చుకోగలుగుతాం. అంత బాగా యూజ్ అవుతుంది. అందుకే మట్టి పాత్రను తీసుకుని ఇప్పుడు చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. మీరు ఏం చేయాలంటే ముందుగా ఇంటిలో ఉన్న ధూపం వేసుకునే పాత్ర కావచ్చు, మట్టి ఏదైనా పర్లేదు తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఏంటంటే అందులో 2 లవంగాలు, యాలకులు, అదేవిధంగా 2 చిటికెడు చిటికెడు ఆవాలను మీరు ఏంటంటే 3 సార్లు చిటికెడు చిటికెడు తీసుకోవాలి. ముందుగా ఏంటంటే అందులో లవంగాలు, యాలకులు పెట్టాలి. పెట్టిన తర్వాత ఒక 7 మిరియాలు పెట్టాలి. పెట్టిన తర్వాత 3 సార్లు చిటికెడు చిటికెడు ఆవాలను మట్టి ప్రమిదలో పోయాలి. ఆ తర్వాత చిటికెడు చిటికెడు 2 సార్లు ఉప్పు పోయాలి. ఇలా గుర్తుపెట్టుకోండి, చిటికెడుతో మాత్రమే యూస్ చేయాలి. ఒక స్పూను అలా వేయకూడదు. కేవలం ఏంటంటే చిటికెడుతో మాత్రమే మనం వాడుకుని పరిహారం చేసుకోవాలి. అలాంటప్పుడే మనకి ఫలితాలు వస్తాయి. ఇవన్నీ కూడా మనకు దైవానికి సంబంధించినవి. మన ఇంటిలో ఉన్న దుష్ట శక్తులను తరిమి కొట్టడానికి ఉపయోగపడతాయి. ఇల్లు అనుకూలించడానికి కూడా మనకి బాగా పనిచేస్తాయని చెప్పవచ్చండి. అలా తీసుకోండి. మిరియాలు కావచ్చు, ఆవాలు కావచ్చు, యాలకులు కావచ్చు, లవంగాలు కావచ్చు, ఇవన్నీ దైవానికి సంబంధించినవి, ప్రకృతి నుంచి వస్తాయి. ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే దాని నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇలా చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే అందులో 5-6 కర్పూరపు బిళ్ళలు వేసి గుమ్మం దగ్గర కుడివైపు వెలిగించాలి. ఈ విధంగా వెలిగేటప్పుడు ఆ పొగంతా మన ఇంటిలోనికి పంపించాలి. బయటకు వెళ్లకుండా ఇంట్లోకి వస్తే మనకి బ్రహ్మాండ ఫలితం వస్తుంది. ఇల్లు అనుకూలించడానికి మనకి ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అదేవిధంగా ఏంటంటే చెడు కూడా ఇంటిలో నుంచి వెళ్ళిపోయి ఇల్లు ఏంటంటే సుఖ సంతోషాలతో పాటుగా ఇంటి యొక్క వాతావరణం కలిసొచ్చేలాగా చేస్తాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మన మూలలో ఉన్నటువంటి చెడును తీసేయడానికి, చెడును తరిమి కొట్టడానికి, ఇంటి మీద జరిగిన ప్రయోగం తీసేయడానికి యూజ్ అయ్యే పరిహారాలు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఫలితం వస్తుంది. చాలా ఈజీ పరిహారం. మిరియాలు మన ఇంట్లో ఉంటాయి, యాలకులు మన ఇంట్లో ఉంటాయి, లవంగాలు, ఆవాలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఈ 5 బాగా పనిచేస్తాయి. ఈ 5 కలిపి చేస్తున్నాం కాబట్టి దేవతలకు కూడా అంకితం చేయబడుతుంది, గ్రహాలకు సంకేతము. అదేవిధంగా ఏంటంటే గ్రహ దోషాలను కూడా తొలగిస్తాయి. ఇంటి పరంగా ఏమైనా ప్రభావాలు ఉంటే వాటిని కూడా తొలగజేస్తాయి.
మనకి చెడు ఏదైతే ఉంటుందో దాన్ని తొలగించడానికి, విముక్తి కలిగించడానికి ఉపయోగపడతాయి. చేశాక మీకే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఏంటంటే మనం రాత్రి పడుకుంటే ప్రశాంతంగా పడుకుంటామండి. ఎలాంటి టెన్షన్స్ అనేవి ఉండవు. ఎంతో ప్రశాంతంగా భారం లేకుండా ఉంటుంది. ఎంతో హాయిగా ఉందని చెప్పి ఫీల్ అవుతారు. మన ఇల్లేనని అంత ఇదిగా ఉంటారనమాట. ఒక్కసారి జరుగుతుందంటే ఖచ్చితంగా జరుగుతుంది. లేదంటే ఒకసారి జరగలేదంటే ఇంకొకసారి సోమవారం చేసుకోండి ఇట్లా. కానీ సాయంత్రం పూట మాత్రం చేయాలి. సాయంత్రం పూట చేస్తే బ్రహ్మాండ ఫలితాలు వస్తాయి. తలరాతలు మారిపోయి మన ఇల్లు చక్కగా అనుకూలిస్తుంది. ఆ ఇల్లు మనకి మంచిగా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి కార్తీక మాసంలో వచ్చేటువంటి మొదటి సోమవారానికి ఈ మంచి ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీరు శివుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుంది. ట్రై చేయండి, మీ కష్టాలు తొలగించుకోండి, మీకు కలిసి వచ్చేలాగా చేస్తుంది, మంచి జరుగుతుందండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.